హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఇరవై విడతకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే కీలక వివరాలు అయితే అందుబాటులోకి రావడం జరిగిందండి. ముందుగా ఎవరెవరి ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, సో ఎలా చెక్ చేసుకోవాలి డబ్బులు పడ్డాయా లేదా అనేది వివరాలు తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకపోతే ఇలా లైక్ బటన్ ఉంటుందన్నమాట, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందన్నమాట, దానిపైన సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కేంద్రం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో ఉచితంగా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. ఇక డైరెక్ట్ మనకు అసలు విషయం టాపిక్లోకి వచ్చినట్లయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి సో ఇటీవల కాలంలో ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు అనేది ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి చాలామంది అయితే ఆశగా ఎదురు చూశారు. ఇందుకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖునే మనకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత నిధులు అనేది మన యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే పోస్ట్ ఆఫీస్లో జమ చేయడం జరిగింది నేరుగా. ఇప్పుడు తాజాగా వచ్చేసి పీఎం కిసాన్ నిధులకు సంబంధించి రెండు వేల రూపాయలు ఖాతాలో నిధులు అనేది జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైందనమాట. ఈ విషయం తెలిసిందే. మీకు నాలుగు వేల రూపాయలు ఖాతాలో కూడా జమ అవుతాయన్నమాట డబ్బులు. ఎందుకంటే పంతొమ్మిది విడత ఈకేవైసీ చేసుకునే వారు ఇరవై విడత అర్హులైన రెండు వారికి, అంటే పంతొమ్మిది ఇరవై విడతలకు సంబంధించి ఖాతాలు అయితే నేడు జమ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఇరవై విడతకు సంబంధించి రైతులు కేంద్రం ప్రభుత్వం సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఈరోజు మనకు ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో మోతీహార్లో భారీ బహిరంగ సభలో పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు అనేది విడుదల చేయనున్నారన్నమాట. అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పలు మీడియా అప్డేట్స్ అయితే మనకు అందుతున్నాయి అన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఇందుకు సంబంధించి ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. కానీ ఏదేమైనా మనకు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీఎం కిసాన్ నిధులు అనేది విడుదల కావడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. మొత్తం వచ్చేసి మనకు ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం కల్లా డబ్బులు పడే ఛాన్స్ అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇందులో వచ్చేసి రూల్స్ అనేది కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే ఇందుకు సంబంధించి ఏదైతే ప్రయోజనం అనేది పొందుతారనమాట. అంటే భార్యాభర్తల ఇద్దరి పేరు మీద కూడా వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ ఒకరు మాత్రమే ప్రయోజనం అనేది పొందుతారనమాట. అంటే మొత్తం కుటుంబంలో ఎవరో ఒకరికి పథకం అయితే అందుతుందన్నమాట, అందరికైతే రాదనమాట. సో ఖాతాలకు సంబంధించి ప్రభుత్వం మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్ కార్డు అదేవిధంగా ఫోన్ నెంబర్ లింక్ చేసి ఉంటారు కదా, మీకు సందేశాలు అయితే వస్తాయన్నమాట డబ్బులు పడ వెంటనే. సో అకౌంట్లో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తానండి. సో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.